నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈ మధ్య తరచుగా సామాజిక మాధ్యమాల్లో ఒకే ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. మన తొలి వెలుగు జర్నలిస్ట్ రఘు గారు vartex వర్మకు సంబంధించిన వాళ్ళ దగ్గర వెళ్ళాక డబ్బులు వసూలు చేసిందట. వాస్తవానికి ఇది ఫేక్ ప్రచారం అని టూ డేస్ బ్యాక్ నేను ఖండించా. నిజంగా ప్రశ్నించే గొంతులంటే వాళ్ళకు చాలా భయపడతాను. నిజంగా ప్రశ్నించే గొంతులంటే వాళ్ళకు చాలా భయం ఉచ్చబడుతుంది వాళ్ళకి, ఎవరికి? కబ్జా కోర్లకి. నిజంగా vartex varma ఎట్లా ప్రభుత్వ స్థలాన్ని కావచ్చు, ఎట్లా ప్రజల భూముల్ని కబ్జా చేసిండో క్లియర్ కట్గా వర్ణించాడు. అంత మాత్రమే కాకుండా చెరువుల్ని ఎట్లా మింగేసిండో కూడా వర్ణించాడు. అక్కడ లైవ్లో వెళ్ళి వీడియో మాట్లాడితే రఘు మీద అక్కడ vartex varma బ్యాచ్ కొందరు దాడికి దిగారు. అయినా కూడా భయపడకుండా కబ్జాల వివరాలు మొత్తం బయట తీశారు. కొన్ని కోట్ల మంది చూశారు. కానీ ఇక దాన్ని జీర్ణించుకోలేక కొందరు అసత్య ప్రచారం చేస్తారు. కొన్ని ఉన్నాయి మీడియా ఛానల్స్, ఇక అవి దేని కింద పనిచేస్తున్నాయో అందరూ తెలుసు. Example T news. T news ఎవరి కింద పనిచేస్తుంది? నమస్తే తెలంగాణ పత్రిక ఎవరి కింద పనిచేస్తుంది? ట్విట్టర్లో Telugu Scribe అది ఎవరి కింద పనిచేస్తుంది? వీళ్ళకేం పని పాటలు లేవు, ప్రజల సమస్యలు పట్టం. నిజంగా హైదరాబాద్ ఎట్లా నాశనం అవుతుంది, హైదరాబాద్లో ఉన్న చెరువులు ఎట్లా కబ్జాలకు గురవుతున్నాయి, ఇవన్నీ ఎందుకు కాపాడుతుంది రంగనాథ్ గారు అని చెప్పి రంగనాథ్ని ప్రశ్నిస్తే ఆఖరికి రంగనాథ్ కూడా ఇక వీళ్ళకే జోకబట్టే. ఇక ఏం చెప్పాలి చెప్పు. ఒక విషయం బాగా గమనించిన మిత్రులారా, ప్రభుత్వ అధికారులు పర్ఫెక్ట్గా ఉంటే ప్రశ్నించే గొంతులు అవసరం లేదు. నోట్ this point, రాసి పెట్టుకోండి మీరు. ప్రభుత్వ అధికారులు is nothing but ఎవరు? ఈ జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, తహసీల్దారులు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఈ హైడ్రా అధికారులు కావచ్చు, ఈ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చే దుర్మార్గులు కావచ్చు, వీళ్ళు పర్ఫెక్ట్గా ఉంటే కనుక ప్రశ్నించే గొంతులు అవసరం లేదు. వీళ్ళు పర్ఫెక్ట్గా ఉండరు, ప్రశ్నిస్తే మమ్మల్ని బదనాం చేస్తారు. అమ్ముడు పోయిండు రఘు, అమ్ముడు పోయిండు, యాభై లక్షలు తీసుకున్నాడు, ఇరవై లక్షలు తీసుకున్నాడు చెప్తాను తప్ప అసలు ఆధారాలు లేవు కదా. ఆధారాలు లేనప్పుడు ఎందుకు మీరు అట్లా డంబప్ మాటలు మాట్లాడతారు? కొంచెం ఉండాలిగా మీకు.
ఆధారాలు లేని మాటలు, అసత్య ప్రచారాలు చేస్తే ఏమొస్తుంది మీకు? మిత్రుడు, ఆడ ఒక పెద్ద కుట్ర జరుగుతుంది రఘు గారిని రఘు గారి మీద. T News ఎప్పుడో ప్రారంభమైంది, తిప్పి కొడితే దాదాపు ఒక పద్దెనిమిది లక్షల సబ్స్క్రైబ్ ఉంటాయి అంతే. రఘు గారు మొన్న మొన్నే దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ ఛానల్ పెట్టేసి వన్ మిలియన్ పైగా చేరుకున్నాడు. చాలామంది శాటిలైట్ ఛానల్ దీటుగా రఘు రఘు ఛానల్ గారిని చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే దాంట్లో వాస్తవాలు ఉంటాయి. అటు బీజేపీ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకుల్ని, బీఆర్ఎస్ నాయకుల్ని, ఆల్మోస్ట్ అందరినీ కూడా తను ఇంటర్వ్యూ చేస్తాడు. ఈ హైడ్రా పనితనం ఎట్లున్నది, ఈ ఇల్లీగల్ వెంచర్స్ ఎందుకు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఎట్లున్నాయని చెప్పేసి ఫైట్ చేస్తే గవర్నమెంట్ స్పందించి మూడు వందల ఎకరాలు కూడా కాపాడింది. మంచిగా పోరాటం చేస్తాను, ఎంకరేజ్ చేయాలి. కానీ కొందరు ఏం చేస్తారు, దుర్మార్గులు అదే పనిగా పెట్టుకొని పిచ్చి పిచ్చి కహాని, పిచ్చి పిచ్చి కథలు అల్లుతాను. చెప్పు చెప్పు తీసి కొట్టాలి మిమ్మల్ని. ఏం మాట్లాడుతున్నారా బై బ్లడీ ఫుల్స్? ఏం రూల్స్ రా బై, ఏం రూల్స్ ఫాలో అవుతాను? ఏమనంటే ఇక T News T News అయితే మామూలుగా ఏది, ఇదనే T News. ఈ T News మామూలుగా ఏది, ఇక మొత్తం ఎడిటింగ్ చేసేసి ఏదో రఘు నిజంగానే పెద్ద కబ్జా కూర అని చెప్తాను. మీరు చదవండి మీ కామెంట్లు దాదాపు మూడు వందలు వచ్చినాయి. ఆ కామెంట్లలో దాదాపు కనీసం టెన్ పర్సెంట్ కూడా మీ ఛానల్ని ఇష్టపడతలేరు. నైంటీ పర్సెంట్ రఘు గారినే ఇష్టపడతాను. తెలుసు రఘు గారు వసూలు చేయడు, నిజమైన జర్నలిస్టు, నిక్కర్సైన బహుజనవాది, ఒక బీసీ ముద్దు బిడ్డ, స్టెప్ బై స్టెప్ ఎదుర్కొంటూ వస్తున్నాడు అని తెలుసు. నిజంగా ఆయన వసూలకు పడితే గిన్ని రోజుల ప్రజలు ఆద గిన్ని రోజులు ప్రజలు ఆదరిస్తారా? ఆయన తెలియదా? vartex varma గురించి నేనే వీడియోలు చేసినా, లైవ్ కెమెరా పెట్టినా, నేను మన డబ్బులు తీసుకుంటే నేను బద్నాం అవుతా, నా సబ్స్క్రిప్షన్ ఫీల్ అవుతారు, నాకున్న పేరు చెడిపోతా తెలియదు ఆయన తెలుసుగా. ఆయన ఎందుకు వసూలు చేస్తాడు? ఏం ఆధారాలు లేవు. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి మరి T News వాడు చెప్పాలి. రే ఈడియట్, చెప్పురా నువ్వు దమ్ముంటే. ఈ Telugu Scribe బోర్డు కూడా అంతే, పిచ్చి పిచ్చిగా రెచ్చిపోతాడు. ఈ Telugu Scribe బోర్డు కేవలం బీ బీఆర్ఎస్ని జోకుడు తెలుసు అంతే. ఇక మిగతా స్కాములు అన్నీ తీస్తాడు. ఇక మిగతా స్కాములు అంటే గిట్నే. ఇక రఘు గారి విషయంలో ఇక బాగా వసూలు చేసిండటని చెప్తాడు, తెగ ప్రచారం చేస్తాను ట్విట్టర్లల్లో. ఏమత్తది మీకు చేస్తే? ఏదన్నా వాస్తవం చెప్పండి. ఇగో ఇది ఆధారం అని నిరూపించండి. నిరూపించే దమ్ము లేదు నీకు, సోయి లేదు, మళ్ళీ పిచ్చి పిచ్చి మాటలు. మరి నిజంగా రఘు గారు తీసుకుంటే రఘు గారి పేరు ఎఫ్ఐఆర్లు ఎందుకు నమోదు చేయలే మరి? అంటే ఇక్కడ ఎదుగుతున్న వ్యక్తిని మొత్తం బదనాం చేయాలని ఒక కుట్ర జరుగుతుంది. అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. యావత్ తెలంగాణ సమాజం, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ నుండి కూడా రఘు గారిని ఇష్టపడే జర్నలిస్టులు ఉన్నారు, రఘు గారిని ఇష్టపడే ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ ఆదరిస్తారు ఖచ్చితంగా. మిత్రులారా, దీన్ని ఖండిస్తున్నాం. ఈ Telugu Scribe కావచ్చు, ఈ T News కావచ్చు, ఇవి దేనికి పనికిరాని చెత్త న్యూస్.
కోమటికుంట చెరువు చెరువు గురించి, వాసవి అర్బన్ గురించి కావచ్చు, టిఐసిసి ల్యాండ్స్ గురించి కావచ్చు, ఇది ఇది మన ఏంది vartex varma గురించి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే హైదరాబాద్లో దాదాపు దాదాపు భరతుడు పరిపాలన పరిపాలించేప్పటి నుండి భారతదేశంలో ఈ హైదరాబాద్లోనే పన్నెండు వందల చెరువు ఉండే, పన్నెండు వందల చెరువులు. దాంట్లో ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయి చెప్పండి? ఆ చెరువులు ఎవరు నాశనం చేసింది, ఎవరు మింగిళ్ళు గద్దెలెక్కల, అవన్నీ రఘులాంటి వ్యక్తులు బయట తీస్తే మీకే మీకెందుకని నొప్పి? అయినా టీ న్యూస్కి ఏం నొప్పి అని అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉందిగా, మరి T News మరి బీఆర్ఎస్ భయం చేస్తుందిగా, మరి టీఆర్ ఎందుకు మరి T News Raghu గారిని స్పెషల్ ఫోకస్ చేసింది అంటే ఇక్కడ ఏమవుతుంది మిత్రులారా, ప్రశ్నించే గొంతుల్ని అణచివేయడానికి పెద్ద కుట్ర జరుగుతుంది ఇక్కడ. హైదరాబాద్ కింద ఎవరు? రేవంత్ రెడ్డి. T News ఎవరిది? బీఆర్ఎస్ది. విష ప్రచారం చేసిన ఎవరు? బీఆర్ఎస్. వీళ్ళు కూడా తెలుగు సైడ్ బీఆర్ఎస్ఏ. వీళ్ళు ఎందుకు విష ప్రచారం చేస్తారు అంటే ఈ vartex varma దుర్మార్గం కబ్జా కోరికి పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గుడు ఎవడు? వీళ్ళే కేటీఆర్ లాంటి. ఎస్, వాళ్ళే కదా. బీఆర్ఎస్ ఆయన ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు కడతాళ్ళు, వాళ్ళ స్కాములు బయటకు వెళ్తున్నాయి, వాళ్ళ మీద కాలర్షిప్ స్కాములు ఉన్నాయి, పేపర్ లీకేజ్ స్కాములు ఉన్నాయి, విపరీతంగా కుంభకోణాలు చేసిండ్రు, అరెస్టు రంగం సిద్ధమైంది. వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు, డిజిటల్ మీడియా అణిచేయాలని కుట్ర చేస్తారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళని బిడ్డ చెప్తున్నా కబార్దారు నా కొడకల్లారా, Telugu Scribe కావచ్చు, ఈ ఇదేంది మ్యాచ్ బ్యాక్స్ కాళ్ళ పెట్టాలి. నేను చెప్తున్నా, మాకు బాగా కోపం వస్తానండి. నా సాటి మిత్రుడు అనవసరంగా నిందలేస్తే మూకం, దమ్ముంటే మీరు ఏమన్నా చేసుకోండి నా మీద. డిఫర్మేషన్లు వంద కోట్లు పంపినా నేను భయపడా, వంద కోట్లు పంపినా నేను భయపడా. ఏంటి వ్యవహారం ఏంది మీది? కథలు పడతానా మీరు? బిడ్డ ఖబర్దారు చెప్తున్నా, దేనికి పనికిరావు ఈ ఛానల్స్. ఈ ఛానల్స్ దేనికి పనికిరావు అంటున్నా నేను. సిగ్గుండాలి, ఒక ప్రశ్నించే గొంతుని అణిచివేయడానికి ప్రయత్నిస్తాను, సిగ్గుండాలి. అర్థమైందా? ఇంకొకసారి తప్పుడు ప్రచారాలు చేస్తే మీ ఆఫీస్లో ముట్టడి చేస్తాను చెప్తున్నా. ఏం నకరాలా? బ్లడీ ఫుల్స్, నకరాలు చేస్తానా మీరు? ప్రశ్నించే గొంతు ప్రశ్నించనివ్వండి, దమ్ముంటే మీరు కబ్జాలు బయట పెట్టండి, పెట్టడం చేత కాదు. పెడుతున్న వ్యక్తిని ఎంకరేజ్ చేయండి, అట్లా కూడా చేత కాదు. నిజమో కాతలో దాన్ని మీరు ప్రచారం చేస్తారు. ఏం మనుషులా పశువులా? పెట్టుకో, ఇప్పుడు ఏం పెడతా పెట్టుకో, నా మీద భయపడతామా?
Telugu scribe T news మీ ఛానల్స్ భజన ఛానల్స్ అని మాకు తెలుసు. అన్ని వరస్ట్ న్యూస్ మీ దాంట్లో వచ్చేటన్ని వరస్ట్ న్యూస్. ఎందుకు పీకని వార్తలు అవి? ఎన్ని కబ్జాలు తీశారు మీరు, ఎందరిని ప్రశ్నించారు మీరు, ఎన్ని స్కాములు బయట తీశారు మీరు చెప్పండి మీ ఛానల్లో. అవి రావు మీకు. మీ బతుకు. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈ మధ్య తరచుగా సామాజిక మాధ్యమాల్లో ఒకే ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. మన తొలి వెలుగు జర్నలిస్ట్ రఘు గారు vartex వర్మకు సంబంధించిన వాళ్ళ దగ్గర వెళ్ళాట డబ్బులు వసూలు చేసిందట. వాస్తవానికి ఇది ఫేక్ ప్రచారం అని టూ డేస్ బ్యాక్ నేను ఖండించా. నిజంగా ప్రశ్నించే గొంతులంటే వాళ్ళకు చాలా భయపడతాను. నిజంగా ప్రశ్నించే గొంతులంటే వాళ్ళకు చాలా భయం ఉచ్చబడుతుంది వాళ్ళకి, ఎవరికి? కబ్జా కోర్లకి. నిజంగా vartex varma ఎట్లా ప్రభుత్వ స్థలాన్ని కావచ్చు, ఎట్లా ప్రజల భూముల్ని కబ్జా చేసిండో క్లియర్ కట్గా వర్ణించాడు. అంత మాత్రమే కాకుండా చెరువుల్ని ఎట్లా మింగేసిండో కూడా వర్ణించాడు. అక్కడ లైవ్లో వెళ్ళి వీడియో మాట్లాడితే రఘు మీద అక్కడ vartex varma బ్యాచ్ కొందరు దాడికి దిగారు. అయినా కూడా భయపడకుండా కబ్జాల వివరాలు మొత్తం బయట తీశారు. కొన్ని కోట్ల మంది చూశారు. కానీ ఇక దాన్ని జీర్ణించుకోలేక కొందరు అసత్య ప్రచారం చేస్తారు. కొన్ని ఉన్నాయి మీడియా ఛానల్స్, ఇక అవి దేని కింద పనిచేస్తున్నాయో అందరూ తెలుసు. Example T news. T news ఎవరి కింద పనిచేస్తుంది? నమస్తే తెలంగాణ పత్రిక ఎవరి కింద పనిచేస్తుంది? ట్విట్టర్లో Telugu Scribe అది ఎవరి కింద పనిచేస్తుంది? వీళ్ళకేం పని పాటలు లేవు, ప్రజల సమస్యలు పట్టవు. నిజంగా హైదరాబాద్ ఎట్లా నాశనం అవుతుంది, హైదరాబాద్లో ఉన్న చెరువులు ఎట్లా కబ్జాలకు గురవుతున్నాయి, ఇవన్నీ ఎందుకు కాపాడుతుంది రంగనాథ్ గారు అని చెప్పి రంగనాథ్ని ప్రశ్నిస్తే ఆఖరికి రంగనాథ్ కూడా ఇక వీళ్ళకే జోకబట్టే. ఇక ఏం చెప్పాలి చెప్పు. ఒక విషయం బాగా గమనించిన మిత్రులారా, ప్రభుత్వ అధికారులు పర్ఫెక్ట్గా ఉంటే ప్రశ్నించే గొంతులు అవసరం లేదు. నోట్ this point, రాసి పెట్టుకోండి మీరు. ప్రభుత్వ అధికారులు is nothing but ఎవరు? ఈ జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, తహసీల్దారులు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఈ హైడ్రా అధికారులు కావచ్చు, ఈ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చే దుర్మార్గులు కావచ్చు, వీళ్ళు పర్ఫెక్ట్గా ఉంటే కనుక ప్రశ్నించే గొంతులు అవసరం లేదు. వీళ్ళు పర్ఫెక్ట్గా ఉండరు, ప్రశ్నిస్తే మమ్మల్ని బదనాం చేస్తారు.
అమ్ముడు పోయిండు రఘు, అమ్ముడు పోయిండు, యాభై లక్షలు తీసుకున్నాడు, ఇరవై లక్షలు తీసుకున్నాడు చెప్తాను తప్ప అసలు ఆధారాలు లేవు కదా. ఆధారాలు లేనప్పుడు ఎందుకు మీరు అట్లా డంబప్ మాటలు మాట్లాడతారు? కొంచెం ఉండాలిగా మీకు. ఆధారాలు లేని మాటలు, అసత్య ప్రచారాలు చేస్తే ఏమొస్తుంది మీకు? మిత్రుడు ఆడ ఒక పెద్ద కుట్ర జరుగుతుంది రఘు గారిని రఘు గారి మీద. T News ఎప్పుడో ప్రారంభమైంది, తిప్పి కొడితే దాదాపు ఒక పద్దెనిమిది లక్షల సబ్స్క్రైబ్ ఉంటాయి అంతే. రఘు గారు మొన్న మొన్నే దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ ఛానల్ పెట్టేసి వన్ మిలియన్ పైగా చేరుకున్నాడు. చాలామంది శాటిలైట్ ఛానల్ ధీటుగా రఘు రఘు ఛానల్ గారిని చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే దాంట్లో వాస్తవాలు ఉంటాయి. అటు బీజేపీ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకుల్ని, బీఆర్ఎస్ నాయకుల్ని ఆల్మోస్ట్ అందరినీ కూడా తను ఇంటర్వ్యూ చేస్తాడు. ఈ హైడ్రా పనితనం ఎట్లున్నది, ఈ ఇల్లీగల్ వెంచర్స్ ఎందుకు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఎట్లున్నాయని చెప్పేసి ఫైట్ చేస్తే గవర్నమెంట్ స్పందించి మూడు వందల ఎకరాలు కూడా కాపాడింది. మంచిగా పోరాటం చేస్తాను, ఎంకరేజ్ చేయాలి. కానీ కొందరు ఏం చేస్తారు, దుర్మార్గులు అదే పనిగా పెట్టుకొని పిచ్చి పిచ్చి కహాని, పిచ్చి పిచ్చి కథలు అల్లుతాను. చెప్పు చెప్పు తీసి కొట్టాలి మిమ్మల్ని. ఏం మాట్లాడుతున్నారా బై బ్లడీ ఫుల్స్? ఏం రూల్స్ రా బై, ఏం రూల్స్ ఫాలో అవుతాను? ఏమనంటే ఇక T News T News అయితే మామూలుగా ఏది ఇదనే T News. ఈ T News మామూలుగా ఏది ఇక మొత్తం ఎడిటింగ్ చేసేసి ఏదో రఘు నిజంగానే పెద్ద కబ్జా కూర అని చెప్తాను. మీరు చదవండి మీ కామెంట్లు దాదాపు మూడు వందలు వచ్చినాయి. ఆ కామెంట్లలో దాదాపు కనీసం టెన్ పర్సెంట్ కూడా మీ ఛానల్ని ఇష్టపడతలేరు. నైంటీ పర్సెంట్ రఘు గారినే ఇష్టపడతాను. తెలుసు రఘు గారు వసూలు చేయడు, నిజమైన జర్నలిస్టు, నిక్కర్సైన బహుజనవాది, ఒక బీసీ ముద్దు బిడ్డ, స్టెప్ బై స్టెప్ ఎదుర్కొంటూ వస్తున్నాడు అని తెలుసు. నిజంగా ఆయన వసూలకు పడితే గిన్నె ప్రజలు ఆద గిన్నె ప్రజలు ఆదరిస్తారా? ఆయన తెలియదా? vartex varma గురించి నేనే వీడియోలు చేసినా, లైవ్ కెమెరా పెట్టినా, నేను మళ్ళీ డబ్బులు తీసుకుంటే నేను బద్నాం అవుతా, నా సబ్స్క్రిప్షన్ ఫీల్ అవుతారు, నాకున్న పేరు చెడిపోతా తెలియదు ఆయన తెలుసుగా. ఆయన ఎందుకు వసూలు చేస్తాడు? ఏం ఆధారాలు లేవు. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి మరి T News వాడు చెప్పాలి. రే ఈడియట్, చెప్పురా నువ్వు దమ్ముంటే. ఈ Telugu Scribe బోర్డు కూడా అంతే, పిచ్చి పిచ్చిగా రెచ్చిపోతాడు. ఈ Telugu Scribe బోర్డు కేవలం బీ బీఆర్ఎస్ని జోకుడు తెలుసు అంతే. ఇక మిగతా స్కాములు అన్నీ తీస్తాడు. ఇక మిగతా స్కాములు అంటే గిట్నే. ఇక రఘు గారి విషయంలో ఇక బాగా వసూలు చేసిండటని చెప్తాడు, తెగ ప్రచారం చేస్తాను ట్విట్టర్లల్లో. ఏమవుతుంది నీకు చేస్తే? ఏదన్నా వాస్తవం చెప్పండి. ఇగో ఇది ఆధారం అని నిరూపించండి. నిరూపించే దమ్ము లేదు నీకు, సోయి లేదు, మళ్ళీ పిచ్చి పిచ్చి మాటలు. మరి నిజంగా రఘు గారు తీసుకుంటే రఘు గారి పేరు ఎఫ్ఐఆర్లు ఎందుకు నమోదు చేయలే? మరి అంటే ఇక్కడ ఎదుగుతున్న వ్యక్తిని మొత్తం బదనాం చేయాలని ఒక కుట్ర జరుగుతుంది. అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. యావత్ తెలంగాణ సమాజం, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ నుండి కూడా రఘు గారిని ఇష్టపడే జర్నలిస్టులు ఉన్నారు, రఘు గారిని ఇష్టపడే ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ ఆదరిస్తారు ఖచ్చితంగా. మిత్రులారా, దీన్ని ఖండిస్తున్నాం. ఈ Telugu Scribe కావచ్చు, ఈ T News కావచ్చు, ఇవి దేనికి పనికిరాని చెత్త న్యూస్. కోమటికుంట చెరువు చెరువు గురించి, వాసవి అర్బన్ గురించి కావచ్చు, టిఐసిసి ల్యాండ్స్ గురించి కావచ్చు, ఇది ఇది మన ఏంది vartex varma గురించి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే హైదరాబాద్లో దాదాపు దాదాపు భరతుడు పరిపాలన పరిపాలించేప్పటి నుండి భారతదేశంలో ఈ హైదరాబాద్లోనే పన్నెండు వందల చెరువు ఉండే, పన్నెండు వందల చెరువులు. దాంట్లో ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయి చెప్పండి? ఆ చెరువులు ఎవరు నాశనం చేసింది, ఎవరు మింగిళ్ళు గద్దెలెక్కల, అవన్నీ రఘులాంటి వ్యక్తులు బయట తీస్తే మీకే మీకెందుకు నొప్పి? అయినా టీ న్యూస్కి ఏం నొప్పి అని అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉందిగా, మరి T News మరి బీఆర్ఎస్ భయం చేస్తుందిగా, మరి టీఆర్ ఎందుకు మరి T News Raghu గారిని స్పెషల్ ఫోకస్ చేసింది? అంటే ఇక్కడ ఏమవుతుంది మిత్రులారా, ప్రశ్నించే గొంతుల్ని అణచివేయడానికి పెద్ద కుట్ర జరుగుతుంది ఇక్కడ. హైదరాబాద్ పెట్టింది ఎవరు? రేవంత్ రెడ్డి. T News ఎవరిది? బీఆర్ఎస్ది. విష ప్రచారం చేసిన ఎవరు? బీఆర్ఎస్. వీళ్ళు కూడా తెలుగు సైడ్ బీఆర్ఎస్ఏ. వీళ్ళు ఎందుకు విష ప్రచారం చేస్తారు అంటే ఈ vartex varma దుర్మార్గం కబ్జా కోరికి పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గడు వీళ్ళే, కేటీఆర్ లాంటి. ఎస్, వాళ్ళే కదా. బీఆర్ఎస్ ఆయన ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు కడతాళ్ళు, వాళ్ళ స్కాములు బయటకు వెళ్తున్నాయి, వాళ్ళ మీద కాలుష్య స్కాములు ఉన్నాయి, పేపర్ లీకేజ్ స్కాములు ఉన్నాయి, విపరీతంగా కుంభకోణాలు చేసిండ్రు, అరెస్టు రంగం సిద్ధమైంది, వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు, డిస్టర్బ్ అణిచేయాలని కుట్ర చేస్తారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళని బిడ్డ చెప్తున్నా కబార్దారు నా కొడకల్లారా, Telugu Scribe కావచ్చు, ఈ ఇదేంది మ్యాచ్ బ్యాక్స్ కాళ్ళ పెట్టాలి. నేను చెప్తున్నా, మాకు బాగా కోపం వస్తానండి. నా సాటి మిత్రుడు అనవసరంగా నిందలేస్తే మేము మూకం, దమ్ముంటే మీరు ఏమన్నా చేసుకోండి నా మీద. డిఫర్మేషన్లు వంద కోట్లు పంపినా నేను భయపడా, వంద కోట్లు పంపినా నేను భయపడా. ఏంటి వ్యవహారం ఏంది మీది? కథలు పడతానా మీరు? బిడ్డ ఖబర్దారు చెప్తున్నా, దేనికి పనికిరావు ఈ ఛానల్స్. ఈ ఛానల్స్ దేనికి పనికిరావు అంటున్నాను నేను. సిగ్గుండాలి, ఒక ప్రశ్నించే గొంతుని అణిచివేయడానికి ప్రయత్నిస్తాను, సిగ్గుండాలి. అర్థమైందా? ఇంకొకసారి తప్పుడు ప్రచారాలు చేస్తే మీ ఆఫీస్లో ముట్టడి చేస్తాను చెప్తున్నా. ఏం నకరాలా? బ్లడీ ఫుల్స్, నకరాలు చేస్తానా మీరు? ప్రశ్నించే గొంతు ప్రశ్నించనివ్వండి, దమ్ముంటే మీరు కబ్జాలు బయట పెట్టండి, పెట్టడం చేత కాదు. పెడుతున్న వ్యక్తిని ఎంకరేజ్ చేయండి, అట్లా కూడా చేత కాదు.
నిజమో కాదో దాన్ని మీరు ప్రచారం చేస్తారు. ఏం మనుషులా పశువులా? పెట్టుకో, ఇప్పుడు ఏం పెడతా పెట్టుకో, నా మీద భయపడతామా? Telugu scribe T News మీ ఛానల్స్ కావు, భజన ఛానల్స్ అని మాకు తెలుసు. అన్ని వరస్ట్ న్యూస్ మీ దానిలో వచ్చేటన్ని వరస్ట్ న్యూస్. ఎందుకు పీకని వార్తలు అవి? ఎన్ని కబ్జాలు తీశారు మీరు, ఎందరిని ప్రశ్నించారు మీరు, ఎన్ని స్కాములు బయట తీశారు మీరు చెప్పండి మీ ఛానల్లో. అవి రావు మీకు. మీ బతుకు.